అందరికీ నమస్తే నల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మల్లో పెద్ద ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించింది. శ్రీహరికోట స్పేస్ సెంటర్ నుంచి ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ను మొగుల మీదకి పంపించింది. ఇస్రో అంటే ఇస్రోనే అనిపిస్తుంది. మళ్ళోసారి తక్కువ ఖర్చుతో శాటిలైట్ ను అంతరిక్షంలోకి పంపింది. శ్రీహరికోట కాడున్న అంతరిక్ష కేంద్రం నుంచి ఈ ప్రయోగాన్ని చేసింది. ఈ నడుమలనే ఇస్రో తయారు చేసిన చిన్నపాటి satellite launching vehicle A S S L V D three ఈ శాటిలైట్ ను మోసుకుపోయింది. పొద్దుగాల తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మొగుల మీదకి రై రై అనుకుంటా దూసుకుపోయింది. దీనికి సంబంధించిన కౌంట్ డౌన్ శుక్రవారం తెల్లారంగా రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు కౌంట్ డౌన్ ప్రారంభించిండ్రు. మొత్తం నూట డెబ్బై ఐదు కిలోల ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని భూమి మీదకి వెళ్ళి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులున్న గుండ్రటి కక్షల ఇస్రో ఇడిచిపెడుతుంది. మరి ఇది ఏం పని చేస్తుందంటే వాతావరణం ప్రమాదాలను ముందుగానే పసిగడుతుంది. ఈ శాటిలైట్ ఏడాది దాకా మొగుల మీదనే గిరగిర తిరుగుతుంటది. congress ఎక్కడుంటదో కరెంటు అక్కడుండది, అట్టి విషయమును గూర్చి శోకింపదగది అని జోకులేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. అంటే congress ఏలుబడిలో కరెంటు పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవచ్చు. ప్రజాపాలన ఎంత చక్కదనంగా ఎలిగిపోతుందో ఇగో సబ్ స్టేషన్ల కాడ ధర్నాలు చేస్తున్న రైతులను చూస్తుంటే తెలుస్తుంది. ఇగో పొలాల కాడ పని చేసుకునే టైంలో ఆ పనులన్నీ ఇడిచిపెట్టుకొని సబ్ స్టేషన్ ముట్టడిచ్చేటందుకు వచ్చిండ్రు ఈ రైతన్నలంటే ఎంత గోసెల్ల పోస్తుండ్రో అర్థం చేసుకోవచ్చు. కరెంటు కోతలతోటి పొలాలు ఎండిపోతున్నాయని కామారెడ్డి సదాశివనగర్ మండలం పద్మాజివాడ సబ్ స్టేషన్ కాడ మోడేగాం ఊరోళ్ళు నిరసన చేసిండ్రు. యాలపాల లేకుండా ఇష్టమున్నట్టు కరెంటు కోతలు పెడుతుర్రు. ఏ టైంలో కరెంట్ ఇస్తారో తెలియక ఆగమైతున్నాం. ఇష్టమున్నట్టు కోతలు పెడుతుండ్రు. చేను శిలకలు ఎండిపోతున్నాయి. గిసొంటి పరిస్థితి పదేండ్లల్లా ఎన్నడూ చూడలేదు. ఇప్పుడేంది కొత్తగా ఇట్లా చేస్తుర్రని సర్కారు మీద గరమైండ్రు. మాకు టైం ప్రకారం కరెంట్ ఇయ్యవలసింది అని ఆఫీసర్లను డిమాండ్ చేసిండ్రు. మరి కరెంటు కోతలే లేవని కోతలు కోస్తున్న అధికార పార్టోళ్ళు దీన్ని ఏమంటారో వాళ్ళే చెప్పాలి అని అంటున్నారు రైతన్నలు. నేను కూడా రోజు ఆఫీస్కు ఆర్టీసీ బస్సులనే వస్తా. ఒక్కనాడు బస్సుల సీట్ల కూసున్నది లేదు. ఇక ఊరికి పోతున్నప్పుడు అయితే దేవుడా నీ బాంచను బస్సుల ఒక్క సీటు దొరికేటట్టు చూడయ్యా అని మొక్కుకొని బయలెల్లుడు అవుతున్నది. ఇక బస్సుల సీటు దొరికితే అంతకన్నా అదృష్టం లేదనే తట్ట అయింది. ఒకవేళ సీటు దొరికినా మెస్లకుంట జనం ఉంటున్నారు. ముందుగాల జనాల తక్లీఫ్ కాకుండా చూడుండ్రి, ఆర్టీసీ బస్సులను పెంచుండ్రి, తిప్పల పడుతుర్రు అని కేటీఆర్ సార్ అంటే మహిళలను కించపరిచిండని కొత్త రాగం అందుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు అధికార పార్టోళ్ళు. అయినా వాళ్ళ తీర్ల తిమ్మిని బమ్మిని చేయకుండా హుందాగా విచారం వ్యక్తం చేస్తున్నా అని కేటీఆర్ సార్ జెంటిల్మెన్ అని పిచ్చుకుంటుండు. మంత్రి సీతక్క ఆర్టీసీ బస్సులో ఆడోళ్ళు ఎల్లిపాయ పొట్టు తీస్తారు, కుట్లు అల్లికలు చేస్తారు, పండ్లు తోముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, గోరింటాకు పెట్టుకుంటారు. మీకేమన్నా అవుతున్నదా? అవక్క ఆర్టీసీ బస్సులో అసొంటి పనులు చేయొచ్చని తెలియక మేము మామూలుగా బస్సులు నడిపించినాం. మీరు అట్లా చేయనిచ్చుకుంటా బస్సులు నడిపిస్తే సంతోషమే. కాకుంటే అక్క చెల్లెండ్లు బస్సులు లేక తిప్పల పడుతున్నారు, జరగా బస్సులు పెంచే ప్రయత్నం చేయండి అని మాట్లాడుకొచ్చిండు కేటీఆర్ సారు. బస్సులు బాగా పెంచినాక ఎల్లిపాయ పొట్టే తీస్తారో ఎగురుతారో దుంకుతారో మీ ఇష్టం, బస్సుల కొట్లాటలు అవుతున్నాయి, గాటి సంగతి చూడు రియానికొచ్చిండు. దానికే భూగోళం అటు ఇటు అయిందన్నంత హంగామా చేస్తుండ్రు. మరి నిండు అసెంబ్లీలో మొన్న మహిళా ఎమ్మెల్యేను సీఎం సార్ అన్న మాటలు యాది మరిచిండ్రా అని ఉల్టా కారు పార్టోళ్ళు కౌంటర్ ఇస్తుండ్రు. congress లీడర్లంతా ఒంటికాలు మీద కేటీఆర్ మీద లేస్తుండ్రు. మాటల్లో మాటలు మాట్లాడుతుంటే అనుకోకుండా పదం దొర్లింది, దానికి విచారం వ్యక్తం చేస్తున్నా అని కేటీఆర్ హుందాగా స్పందించిండు. మరి congress వాళ్ళ తన హుందాతనం ఉన్నదా? సబితా మేడం మీద మాట్లాడిన మాటలకు ముఖ్యమంత్రి సారు కనీసం గిట్లనన్నా స్పందించిండా? ఆడోళ్ల మీద నిజంగానే ఈ congress కంత గౌరవం మర్యాదలుంటే బస్సుల్లో జుట్లు పట్టుకొని తన్నుకుంట పోకుంట చేయొచ్చు కదా. మహిళల కోసం ఇంకా బస్సులు పెంచొచ్చు కదా, ప్రత్యేకంగా మహిళల కోసమే బస్సులు నడపొచ్చు కదా. అంతెందుకు, మొన్నటికి మొన్నగా నల్గొండ హాస్టల్ ప్రిన్సిపాల్ దాగొచ్చి వేధిస్తుందని డిగ్రీ కాలేజ్ ఆడపిల్లలంతా రోడ్డెక్కితే కనీసం స్పందించిందా ఈ సర్కారు? ఆడోళ్ల మీద నిత్యం ఎన్నో దారుణాలైతుంటే ఏమన్నా కఠిన చర్యలు తీసుకుంటుందా ఈ సర్కారు? గా పనిచేసే తరీక లేదు కానీ ప్రతిపక్షం లీడర్ల మీద ఎగిరి పడేటందుకు మాత్రం ముందుగాలుంటారని కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియా నెటిజన్లు. హరీష్ రావు రాజీనామా ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని తెగ బట్టలు చింపుకుంటున్న congress లీడర్లు ముందుగాళ్ళు హరీష్ రావు గారు సార్ ఏమన్నాడో చెవులు పెద్దగా చేసుకొని వినాలే కదా. congress ఇచ్చిన ఆరు గ్యారంటీలతోటిగానే రెండు లక్షల రుణమాఫీ అర్హులైన రైతులందరికీ పంద్రా ఆగస్టు లోపు అమలు చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నాడు. కానీ సీఎం సారేమో రుణమాఫీ చేసేసినాం రాజీనామా చేయి హరీష్ అని అలవాటైన బూతు మాటలు వాళ్ళు ఇస్తాండు. నిండు సంసారి నీళ్లకు పోతే నీళ్ళని బాధకు పోయినాయట. గట్లున్నది congress సర్కారు ఎవ్వారం. ముందుగాల ముందు ఆరు గ్యారంటీలు ఎటువంటి కండిషన్లు పెట్టకుండా అమలు చేసి చూపెట్టాలి. కొర్రీలు పెట్టకుండా రుణమాఫీ చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. గది చెయ్యకుండా ప్రతిపక్ష లీడర్లను రాజీనామాలు ఎప్పుడు చేస్తారని అడుగుతుర్రంటే ఏ తీర్లాల శాతగానితనాన్ని ప్రతిపక్షం మీదేసి తప్పించుకోవాలని చూస్తుండ్రో అనిపించబట్టే. ఇప్పటికే పథకాలల్లా కోతలతోటి జనం షీదరైతారు. అర్హులందరికీ పథకాలు అర్తిస్తాయని నూరు కొర్రీలు పెట్టి పది మందిని అర్హులుగా చేసి అందరికి పథకాలు ఇచ్చినామని డబ్బా కొట్టుకునుడు ఒక congress వాళ్ళకే సాధ్యమైతది. హరీష్ సార్ను రాజీనామా చేయమంటున్నది సర్కారు. హరీష్ సార్కు రాజీనామాలు చేసుడు కొత్త కాదు. congress వాళ్ళ లెక్క పదవులు పట్టుకొని ఏలాడే రకం కాదు. ఒక్క మాటకే రాజీనామాలు చేసిన చరిత్ర బీఆర్ఎస్ లీడర్లది. మంత్రి పదవులను కూడా గడ్డిపోసల లెక్క ఈడ్చిపెట్టిన చరిత్ర టీఆర్ఎస్ది. మీరు నూరు కొర్రీలు లేకుండా అర్హులందరికీ పథకాలు ఇస్తే కదా మీకు నియ్యతున్నట్టు మీరు నియ్యత్ తప్పి ప్రతిపక్షాలను నియ్యత్ తప్పిండ్రని నిందలేస్తే ఎట్లా సారు? ముఖ్యమంత్రి స్థాయిలు ఉన్నోళ్ళు మాట్లాడాల్సిన మాటలేనా అవి అని హరీష్ సారు సీఎం సార్కి ఇచ్చి పడేసిండు. ఉమ్మడి Andhra Pradesh చరిత్రలో గాని Telangana చరిత్రలో గాని ఇంతగా దిగజారిన దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఇంకెవ్వరు లేరు. అబద్ధం కూడా సిగ్గుపడి మూసీల దుంకి ఆత్మహత్య చేసుకునేలా ముఖ్యమంత్రి revanth రెడ్డి ప్రవర్తన ఉన్నది. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని కూడా మాట మీద నిలబడకపోగా నిస్సిగ్గుగా బీఆర్ఎస్ మీద నా మీద అవాకులు చెవాకులు వేల్తాండు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా డిసెంబర్ తొమ్మిది నాటికి నలభై వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తానన్నది revanth రెడ్డి. అది నెరవేర్చలేక పార్లమెంట్ ఎన్నికల ముందు మరో నాటకానికి తెరలేపిండు. ఆగస్టు పదిహేను తేదీ వరకు ముప్పై ఒకటి వేల కోట్ల మాఫీ చేస్తానని ఎన్నికలల్లా ఊదరగొట్టిండు. అంటే తొమ్మిది వేల కోట్ల కోత పెట్టిండు. అయినా ఎవ్వరు నమ్ముతలేరని ప్రతి ఊరి దేవుడి మీద ప్రమాణాలు చేసిండు. సోనియా మీద కూడా ఒట్టు పెట్టినా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినా అబద్ధమే నా లక్షణం, మోసమే నా విధానం, మాట తప్పడమే నా నైజం అనే విధంగా నగ్నంగా ఆయన నిజ స్వరూపాన్ని రోజు బట్టబయలు చేసుకున్నాడు అని అవుట్ రైట్ గా ఇచ్చి పడేసిండు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి saaf seeda muchatalu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొస్తప్పుడు ఇసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండు మీ Mirror TV శనార్థి.